తెలంగాణ ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డికి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కాదు, అంతకు ముందు నుంచే తెలుసు నాదేమి అంత ఆ ముఖ్యమంత్రి చైరు స్టాండర్డ్ కాదు అని. ఉన్నదే నలుగురు ఎక్కువ, ఆనాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికో లేకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డికో లేకుంటే మరొకరికో ఎక్కడ ఎవరితో డిస్టెన్స్ వచ్చినా ఆయన పదవి ఏమి అంత స్టెబిలిటీ లేని చీఫ్ మినిస్టర్ పదవి. ఈ క్రమంలో రేవంత్ రెడ్డి హావభావాలు, రేవంత్ రెడ్డి వాడే భాష, అసెంబ్లీ వేదికగా ఆయన సెక్రటేరియట్లో మీడియా సమావేశాలు పెట్టి తాను చేస్తున్న ప్రసంగాలు అయినా మీడియా సమావేశాలు ఇవన్నీ కనుక చూస్తే మనకు క్లియర్ కట్గా ఒకటి అర్థమవుతుంది. ఏమని? ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నన్ను ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేస్తే అవసరమైతే అదే కాంగ్రెస్ పార్టీ పుట్టిముంచి అయినా అటువంటి పరిస్థితి వస్తే, కానీ రేవంత్ రెడ్డికి అంత కెపాసిటీ ఉంటుందని, కెపాబిలిటీ ఉంటుందని చెప్పి మనం అనుకోలేము ఇప్పటికిప్పుడు. తర్వాత ఫ్యూచర్లో ఏమైందో చూద్దాం. నాకు అర్థమైనటువంటి రేవంత్ రెడ్డి ఆలోచన గురించి చెబుతూ ఉన్నా. కాంగ్రెస్ పార్టీ పుట్టిముంచి అయినా తాను తెలంగాణలో తెలంగాణ కోసం ఏదో తిరుగులేని పోరాటం చేస్తున్నా, తెలంగాణ కోసం నిరంతరంగానే ఆలోచించి శ్రమిస్తున్నా అని తెలంగాణ ప్రజలు తెలంగాణ నాయకుల దగ్గర నుంచి ఒక ఇమేజ్ లాంటిది ఏర్పాటు చేసుకొని తద్వారా తాను సొంతంగా ఒక నాయకుడిగా ఏమంటారు ఒక బ్రాండ్ తెచ్చుకోవడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని సుస్పష్టం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కాదు, వాళ్ళ ప్రభుత్వం గురించి కాదు, వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డి తన ఇమేజ్ని బిల్డప్ చేసుకోవడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనికోసం ఆయన వాడుకుంటున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అండ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనుకుంటే తిరుగులేని the leader YS Rajasekhar Reddy గారి పేరును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరును, వీళ్ళ పేర్లు పదే పదే కావాలని చర్చలోకి తీసుకొస్తున్నాడు. పదే పదే కావాలని వీళ్ళ మీద ఏవో అలిగేషన్ చేసుకుంటూ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏదో వీళ్ళు మేనేజ్ చేశాను, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఏమంటారు డమ్కి కొట్టేసి నీళ్లు తీసుకుపోయినాడను, ఇటువంటి చేస్తున్న ప్రచారాలు. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తెలంగాణకు అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన ఈయన పదే పదే కాంగ్రెస్ ముఖ్యమంత్రులను విమర్శించుకుంటూ రాజశేఖర్ రెడ్డి గారిని పదే పదే విమర్శించుకొని పోతిరెడ్డిపాడుకు నీళ్ళు తీసుకెళ్ళిపోయారు అని చెప్పి, అండ్ కిరణ్ కుమార్ రెడ్డిని పదే పదే విమర్శించి ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రి, పదే పదే కాంగ్రెస్ ముఖ్యమంత్రులను కాంగ్రెస్ సీట్లో కూర్చొని విమర్శిస్తున్నాడు అంటే మరి ఆయన కాంగ్రెస్ పుట్టి ముంచి వ్యక్తిగతంగా ఆయన ఇమేజ్ బిల్డప్ చేసుకోవడం కోసం కాదు, తెలంగాణ సమాజంలో కేసీఆర్ గారితో పోటీపడి ఒక ఛాంపియన్గా అవతరించాలి అని చెప్పి ఆయన ఒక బ్రాండ్ కోసం ప్రయత్నం చేసినట్లు కాదా? కాంగ్రెస్ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని రేవంత్ రెడ్డి అటు రాజశేఖర్ రెడ్డి గారిని అండ్ నిన్న కిరణ్ కుమార్ రెడ్డి గారిని కానీ విమర్శించారు అంటే what does it mean? దాని అర్థం ఏంటి? మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పీజేఆర్ను, మర్రి శశిధర్ రెడ్డిని వీళ్ళను పొగుడుతూ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాబట్టి Telugu Desam party TV media channel owner దగ్గరికి వెళ్ళి ప్రకృతి తన దారు చూసుకుంది అని, అందుకే రాజశేఖర రెడ్డి గారిని ప్రకృతి చంపేసింది అని చెప్పి కమెంట్ చేస్తున్నాడు అంటే ఏంటి దీని అర్థం? ఇంతవరకు నాకు అనిపించింది నిన్న అసెంబ్లీలో ఆయన ప్రసంగానికంటే ముందు ఏమోలే తెలుగుదేశం పార్టీ క్యాంపు కదా, తెలుగుదేశం పార్టీ కంపౌండ్ నుంచి వచ్చాడు కదా, సో వైఎస్ అనే రెండు అక్షరాలు బై డిఫాల్ట్గా ద్వేషం ఉంటుందిలే అని చెప్పి నేను అనుకున్నా. కానీ నిన్న అసెంబ్లీలో ఆయన ప్రసంగం చూసిన తర్వాత పోతిరెడ్డిపాడు, ముచ్చుమర్రి, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి సబ్జెక్టా it doesn't matter, మనం మాట్లాడుకోవడానికి ఏం లేదు, nothing to discuss on this. Revanth రెడ్డికి శూన్యం. తెలిసి తెలియనట్లు ప్రవర్తిస్తున్నాడా లేకపోతే తెలిసి ఏమైనా పొలిటికల్ డ్రామాలు ఆడుతున్నాడా తెలియదు. ఆయన ప్రసంగాలు చూస్తే ఆయనకు శ్రీశైలం మీద కానీ నాగార్జున సాగర్ మీద కానీ కనీస అవగాహన ఉంది అని అయితే నాకు అనిపిస్తలేదు. అండ్ రాజశేఖర్ రెడ్డి గారి నీటిపారుదల ప్రాజెక్టుల ఆ గొప్పతనం గురించి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల అండ్ దక్షిణ తెలంగాణకు మేలు చేయడం కోసం ఆయన చేసినటువంటి ఆలోచన ఈయనకు బేసిక్స్ కూడా తెలియవని అయితే నాకు అనిపిస్తుంది క్లియర్గా. నేను ఆ సబ్జెక్టు జోలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఏమీ తెలిసినట్లు మాట్లాడట్లేదు. నేను పొలిటికల్ వ్యూ పాయింట్లో చెప్తూ ఉన్నా. పదే పదే కాంగ్రెస్ ముఖ్యమంత్రులను విమర్శిస్తుడు ఆయన ఇమేజ్ బిల్డ్ చేసుకోవడం కోసం. అంటే కాంగ్రెస్ రేపు నన్ను తీసేసినా దాని నుంచి కొందరిని లాక్కొని వేరే పార్టీ నుంచి కొందరు లాక్కొని కొత్త పార్టీ పెట్టినా తెలంగాణలో ఒక ఛాంపియన్గా ఉండే ప్రయత్నం జరుగుతోంది. మరి ఇది కాంగ్రెస్ పార్టీకి అర్థమవుతుందో లేదో, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు. కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని కాంగ్రెస్ ముఖ్యమంత్రులను ఎట్లా విమర్శిస్తాడు? ఈయన భాషలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి పోతిరెడ్డిపాడుకు నీళ్ళు తీసుకెళ్తే తీసుకెళ్లడమే, అది వాళ్ళకున్నటువంటి రైట్లో 3% కానీ తీసుకెళ్ళలేవు, తర్వాత మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి నీళ్ళు తీసుకెళ్ళి ఆయన విమర్శిస్తాడా? ఆయన విమర్శిస్తాడా? అంటే కాంగ్రెస్ నాశనం చేసేద్దామని దాని అర్థమైంది. ఆయన వ్యక్తిగతంగా ఇమేజ్ బిల్డప్ చేసుకోవట్లే, దానికోసం జగన్ను రాజశేఖర రెడ్డి గారిని వాడుకుంటున్నారు రేవంత్ రెడ్డి. మరి ఆయన వ్యక్తిగతంగా ఇమేజ్ బిల్డప్ చేసుకునే తెలంగాణ సమాజంలో ఆయన చేస్తున్న విమర్శలు కాంగ్రెస్కి అర్థమైతే దీనికి మందు రాస్తాయి, అర్థం కాకుండా పోతే ఇంకా రేవంత్ రెడ్డిని అలాగే వదిలేసి ఇంక అందరినీ కాంగ్రెస్ ముఖ్యమంత్రులను విమర్శించుకుంటూ పోండి అని చెప్పి వదిలేస్తే వాళ్ళ పుట్టి వాళ్ళే ముంచుకుంటారు.